మధురవాడ అండి. మధురవాడ సాక్షి పేపర్ రోడ్లో డీమార్ట్ నుంచి హాఫ్ కేఎం వస్తుందండి ఇది. హాఫ్ కేఎంలో ముప్పై ఇంటూ అరవై సైజ్ అండి ఇది. ఇలాగా ముప్పై ఇంటూ అరవై సైజు మధురవాడ డీమార్ట్ నుంచి హాఫ్ కేఎం వస్తుందండి. అంటే ఐదు వందల మీటర్ల పరిధిలో ముప్పై ఇంటూ అరవై సైజ్ అండి ఇది. రెండు మీటర్లు ఉన్నాయండి ఇందులో, రెండు మీటర్లు బోర్ ఉంది. సో ముప్పై ఇంటూ అరవై రెండు వందల గజాలండి ఇది సేల్ అండి. ఇలా ఉంది. కారు వచ్చేస్తుందండి ఇది మీకు, ఇక్కడ కారు వచ్చేస్తుంది, ప్రాబ్లం లేదు. ఇదన్నీ లారీలు కూడా వచ్చి అన్ని బిల్డింగ్ కట్టుకున్నారు, లారీ ఇసుక పెక్కేస్తారండి ఇవన్నీ బిల్డింగ్స్. సో ఇది ముప్పై ఇంటూ అరవై అండి. లోన్ వస్తుందండి ఇది మీకు, లోను రిజిస్ట్రేషన్ కూడా అవుతుందండి, ప్రాబ్లం లేదు, లోన్ రిజిస్ట్రేషన్ అవుతుంది. సో లోపల బెడ్రూమ్స్ ఏ ఉన్నాయండి, లోపల బెడ్రూమ్ ఉంది, రెండు మీటర్లు ఉన్నాయి, మోటార్ ఉందండి. సో ఇదిలా సేల్ ఉందండి. ఇలాగా మీకు హైవే నుంచి మన మధురవాడ డీమార్ట్ హైవే నుంచి ఐదు వందల మీటర్ల పరిధిలో అండి ఇది. ఈస్ట్ ఫేసింగ్ అండి ఇది, ఈస్ట్ ఫేసింగ్. సో ఇదిలాగా ఇలా సేల్ ఉందండి ఇది. ముప్పై ఇంటూ అరవై సైజు. మీకు ఇది థర్టీ ఫీట్ వస్తుందండి, అంటే ట్వంటీ ఫైవ్ థర్టీ ఫీట్ వస్తుందండి రోడ్డు. కొంచెం ముందు నీది ఉంటుంది కానీ ఇది ఇంచుమించు ట్వంటీ ఫైవ్ థర్టీ బిలో వస్తుందండి రోడ్డు. ఇలాగా ముప్పై ఇంటూ అరవై సైజు లోన్ వస్తుందండి ఇది. రెండు వందల గజాలండి ఇది, ముప్పై ఇంటూ అరవై సైజు. సో హైవే నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అండి ఇది. ఇలా బిల్డింగ్స్ అన్నీ కూడా బిల్డింగ్స్ చుట్టూ. ఓకే, క్లాస్ ఉంటే ఏరియా అంతా క్లాస్ ఏరియా అండి అంతా కూడా. ఇదంతా మళ్ళీ వడా సైట్ అండి, ఇదంతా కూడా ఇవన్నీ కూడా. ఇది పంచాయతీ వస్తుందండి ఇది. ఇలాగ పంచాయతీ వస్తుంది, హౌస్ ఫర్ సేల్ అండి ఇది. రిజిస్ట్రేషన్ అవుతుంది అండ్ లోన్ కూడా వస్తుంది మీకు, ఫుల్గా లోన్ కూడా వస్తుందండి. సో ఇది డెబ్బై ఐదు లక్షలు చెప్తున్నారండి ఫైనల్గా, డెబ్బై ఐదు లక్షలు చెప్తున్నారు సార్ ఫైనల్గా. మీకు ఇంచుమించు నలభై ఐదు లక్షల వరకు లోన్ వస్తుందండి ఇది. ఇలాగా మీటర్ ఉంది, సో మోటార్ ఉంది, అన్నీ ఉన్నాయండి. మంచి ఏరియా అండి ఇది, మొత్తం చుట్టూ ఇల్లులు ఉన్నాయండి ఇది. డెబ్బై ఐదు లక్షలు చెప్తున్నారు. మధురవాడ డీమార్ట్ ఎదురుగా ఐదు వందల మీటర్ల పరిధిలో ఇలా ప్రహరీ కట్టింది, ఇలా చుట్టూ అలా సేల్ ఉందండి ఇది. సో రాము వైజాగ్ రియల్ ఎస్టేట్ అండి. ఓకే.